అవి దొరకకపోతే లాస్ట్కి ఇది కూడా వాటి అట్టి ఏం చేయాలి మరి?
ఇది కొంటే ఒకటి
అదన్న ఒకటి ఉండవా మరి?
కాదు, ఈ పద్నాలుగు వందల యాభై మీద ఎక్స్ట్రా తీసుకుంటుర్రా?
డిఏపి
పద్నాలుగు వందల యాభై.
యా- యాభై ఎక్క తీసుకున్నాడు.
మొన్ననేమో పద్నాలుగు వందలు తీసుకున్నాడు, నిన్ననేమో పద్నాలుగు యాభై తీసుకున్నాడు, యాభై పెరిగింది అన్నాడు.
పద్నాలుగు యాభై యాభై పెరిగింది.
రేపు మాపు అయితే పదహారు వందలు అయితే అనమాట డిఏపి.
ఒక్కటే రోజు.
పదిహేడు వందలు.
అద్దె అమ్ముకోవాలా? కొనండి మరి గవర్నమెంట్.
మేము కడెం మండలంలో ఉన్న రైతులమందరం చాలా కష్టపడుతున్నాం. పోయిన సంవత్సరం వర్షాకాలం నుండి ఇప్పటి వరకు యూరియా తీసుకోవాలంటే ఒక్క యూరియా బస్తా కోసం నాలుగు సార్లు లైన్ కట్టవలసి వస్తుంది. నాలుగు సార్లు లైన్ కట్టి కూడా మర్రిపోతున్నాం. ఒక్క యూరియా బస్తా దొరకడానికి మూడు రోజులు పడుతుంది. ఎంతగాని తిరిగినా షాపులలో యూరియా ఉంచుకొని లేదంటుండ్రు. ఆ ఒక్కటి ఇయ్యాలంటే దానికి జింకు లింకు పెడుతుండ్రు. మక్కలు వేసిన వాళ్ళకు ఒక ఒక బస్తా ఎక్కువ ఇస్తుర్రు, పొలం చేసిన వాళ్ళకు ఒకటే బస్తా ఇస్తుండ్రు. ఈ యూరియా చాలక మేము చాలా కష్టాలు పడుతున్నాం. రాత్రి పగలు యూరియా వచ్చిందంటే పనులు ఇడిసబెట్టుకొని వచ్చి మళ్ళీ లైన్ కట్టుడు అవుతుంది. ఎంత లైన్ కట్టినా మాకు యూరియా ఇస్తలేరు.
చుట్టాలు చనిపోయినా వచ్చి ఇక్కడ లైన్ కట్టవలసి వచ్చింది. పొద్దుడుస్తుంది అక్కడికి పోక ఇట్లున్నది పరిస్థితి మాది. నిన్న వచ్చి మారిపోయినాం. ఒక్క జిరాక్స్ తీసుకోవాలంటే పది రూపాయలు.
వాళ్ళు ఏమంటారు?
ఆ జిరాక్స్ వాడు పెడుతున్నారు, సర్వే నడతారని చెప్తుర్రు అంతే. ఇక నిన్న మర్రబట్టినట్టునే ఇలా మర్రబట్టిన
వారం రోజులు అవుతుంది. రాత్రి రాత్రి ఏమో పంపిస్తున్నారు.
రాత్రి మళ్ళీ మా ఊరికే లోడ్ వచ్చింది. వేరే ఊరోళ్ళు ఊరోళ్ళు మా ఊర్లోకి వెళ్ళి బోర్నపల్లికి పోతుంది.
వచ్చేసరికి ఏమో పంపిస్తున్నారు లోడు. ప్రొద్దున టైంకి వచ్చేసరికి
గోమర్ గోమర్ మళ్ళా లింకు రెండు తీర మందులు లింకు పెడుతుర్రు.
గోమార్ గోమార్ షాప్ లా.
యాభై రూపాయలు ఎక్క తీసుకుంటుర్రు సంచికి మొన్నటికి ఇప్పటికే.